గీ చిన్న చిన్నగా కనబడుతున్న చెర్రీ టమాటాలు చూసిర్రావుల్లా, వీటితోని టమాటా చారు చేసుకొని తింటే మస్తు కమ్మగుంటది. ఒకప్పుడు ప్రతి పల్లెటూళ్ళల్లా పంట పొలాలల్లా ఎక్కడంటక్కడే ఫ్రీగా దొరికేటివి. కానీ వీటిని ఎవరు పట్టించుకోకపోవడంతో ఈ తరం పిల్లలకి తెలియకుండానే అంతరించిపోతున్నాయి. ఈ చిన్న టమాటాల్ని మేమైతే రామలకలని పిలుస్తాం. ఇయ్యాల మా నానమ్మ పాతకాలం పద్ధతిలా వీటితో టమాటా చారు చేస్తుంది. వీడియో చివరి దాకా చూడుండ్రి. ఫస్ట్ తొడిమెలు తీసి రెండు మూడు సార్లు నీళ్ళల్లో కడిగి కొంచెం ఉప్పు, కొన్ని మంచినీళ్ళు పోసి ఉడకబెట్టాలా. 10-15 నిమిషాలలోనే మెత్తగా ఉడికిపోతాయి. మెత్తగా ఉడికినాక పొయ్యి మీద నుంచి దింపేసి ఏదైనా ఒక పాత్రపై జాలి గిన్నె పెట్టి ఉడికించిన చిన్న టమాటాల్ని జాలిలో పోసి మొత్తం రసం పిండుకోవాలి. ఈ టమాటా రసంలో ఐదారు మిరియాలని దంచి పొడి చేసి కలుపుకోవాలి. మళ్ళీ మంటపై రెండు పొంగులు వచ్చేదాకా ఉడకబెట్టి ఇంకో పొయ్యిపై ఏదైనా పాత్ర పెట్టి కొంచెం నూనె పోసి ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మెంతాకు వేసి తాలింపు పెట్టి అందులోనే ఉడికించిన ఈ చిన్న టమాటాల రసం పోస్తే ఇక రామలకల చారు తయారైనట్టే. ఈ టమాటా చారు వల్ల నోటికి రుచి పెరిగి మంచిగా ఆకలి పెరుగుతది. సర్ది దగ్గు కూడా దూరం అవుతాయి. ఈ కాలంలో ఫైవ్ స్టార్ హోటల్లో అందించే టమాటా సూపుకు మించి 100 రెట్లు రుచిగా ఉంటది. మీరు ట్రై చెయ్యుర్రి. అందరికీ తెలిసేటట్టు వీడియోని షేర్ చేయండి. Thank you for watching.